JDU అధినేత bihar cm nitish kumar ఎప్పుడు ఎలా రంగులు మారుస్తారో నిత్యం ఆయన వెంట తిరిగేవారు పసిగట్టలేరు. శత్రువు అంచనాలను ముందే తెలుసుకోవడంలో రెండాకులు ఎక్కువే చదివారు nitish kumar. కానీ అప్పుడప్పుడు తప్పటడుగులు వేస్తూ 10 మందిలో చులకనైనా నిండా మునిగాక చలేమిటి అన్నట్లుగా ఉంటుంది ఆయన వ్యవహారం. రాజకీయ పార్టీని నడిపే నాయకుడన్నాక ఆ మాత్రం ఉండాలి, కానీ ఎప్పుడూ అదే తీరును ప్రదర్శిస్తే మాత్రం అసలైన సమయంలో దెబ్బతింటారంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రతిసారి తేలుమంత్రం పనిచేయదు అన్న పాత నానుడిని గుర్తు చేస్తూ నితీష్ తన వ్యవహార శైలిని మార్చుకుంటే మంచిదని సూచిస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే, బీహార్లో ప్రభుత్వాన్ని నిలబెట్టుకునేందుకు దేనికైనా సిద్ధం అన్నట్లుగా వ్యవహరించే nitish kumar ఈ మధ్య పొత్తు ధర్మాన్ని మరిచి ఎన్డీఏ కూటమికి సైతం దూరంగా ఉంటాను అన్నట్లు వ్యవహరించారు. ప్రస్తుతానికి బీహార్లో కేంద్రంలోని ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న నితీష్ నిలకడలేని రాజకీయ వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది. ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకున్నట్లు ఆ రాష్ట్రానికి చెందిన జేడీయూ అధ్యక్షుడు బీరేన్ సింగ్ చేసిన ప్రకటన ఇప్పుడు ఎన్డీఏ కూటమిలోనే ప్రతిపక్ష ఎన్డీఏ కూటమిలోనూ చర్చనీయాంశమైంది. మణిపూర్లో జేడీయూ ఉన్న ఏకైక ఎమ్మెల్యే అబ్దుల్ నాసిర్ ఇక నుంచి ప్రతిపక్షంలో కూర్చుంటారని ప్రకటించడంపై దేశవ్యాప్తంగా కొత్త అనుమానాలకు దారితీసింది. ఒక్క ఎమ్మెల్యే ఉంటే ఎంత, పోతే ఎంత అనుకోవచ్చు, కానీ విషయం మణిపూర్తో మాత్రమే ముడిపడింది కాదు, దేశవ్యాప్తంగా లింకును కలిగి ఉంది. ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామి పార్టీ అయిన జేడీయూ మణిపూర్లోనే బీజేపీని కాదన్నదంటే కేంద్రంలోని మోదీ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకోదనడంతో అనుమానమేంటి అన్న చర్చ మొదలైంది. bihar అసెంబ్లీ ఎన్నికల్లో నెలల గడువు మాత్రమే ఉన్న ఈ తరుణంలో nitish kumar పార్టీ మణిపూర్లో చేసిన ప్రకటన ప్రకంపనలు సృష్టిస్తోంది. బీహార్లో తన పార్టీకి సొంతంగా మెజారిటీ లేకున్నా కొంతకాలం బీజేపీతోనూ మరికొంతకాలం లాలూ ప్రసాద్ నేతృత్వంలోని ఆర్జేడీతోనూ పొత్తు పెట్టుకుని ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతున్నారు nitish kumar. ప్రతిపక్షంలో కూర్చునే స్థాయిలో ఉన్న బీజేపీయే ఆయనకు సీఎం సీటును ఆఫర్గా ఇచ్చింది. ఆ విషయాన్ని మర్చిపోయిన నితీష్ మణిపూర్లో ఒక్క ఎమ్మెల్యేతో ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడమంటే కొండకు వెంట్రుకను కట్టి లాగడమే అవుతుంది. అయినా ఇలాంటి వ్యవహారాలు నితీష్ కుమార్కు కొత్తేమీ కాదు.
2014లో తొలిసారిగా narendra modi ప్రధాని అయిన తర్వాత బీజేపీతో జేడీయూ పొత్తును తెంచుకొని ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చింది. ఈ నిర్ణయం మతతత్వానికి వ్యతిరేకంగా పోరాటమని అప్పట్లో ప్రకటించుకున్నారు నితీష్. ఆ తర్వాత లాలూ ప్రసాద్ ఆర్జేడీ కాంగ్రెస్కు దగ్గరై కొంతకాలం వారితో దోస్తీ కట్టారు. 2017లో ఆర్జేడీ కాంగ్రెస్లకు గుడ్ బై చెప్పి మరోసారి బీజేపీతో చేతులు కలిపారు. బీజేపీ జేడీయూ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి nitish kumar ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు. అలా 5 ఏళ్లు గడిచిపోగానే 2022లో జేడీయూ మరోసారి బీజేపీతో పొత్తును తెంచుకుంది. nitish kumar దీనిని బీజేపీ కుట్ర, ఒత్తిడి రాజకీయం అని అభివర్ణించారు. ఆ తర్వాత జేడీయూ, ఆర్జేడీ, కాంగ్రెస్ తదితర పార్టీలతో కలిసి మహాకూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కొద్ది కాలానికే మళ్లీ nitish kumar ఎన్డీఏలోకి వచ్చారు. ఎన్డీఏలోకి తిరిగి వచ్చిన తర్వాత బీజేపీతో స్నేహాన్ని ఎప్పటికీ వీడబోనని ప్రకటించారు. తన ప్రాణం పోయే వరకు ఇదే నిర్ణయానికి కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. 2024 లోక్సభ ఎన్నికల్లో బీహార్లోని 40 సీట్లకు గాను బీజేపీ 17, జేడీయూ 16 గెలుచుకున్నాయి. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి సీటు తగ్గడంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి అటు జేడీయూ, ఇటు టీడీపీ పార్టీలు కీలక మద్దతుదారులుగా ఉన్నాయి. ఏపీ అభివృద్ధిపైనే ఫోకస్ పెట్టిన టీడీపీ బీజేపీతో దోస్తిని వీడాలని అస్సలు కోరుకోవడం లేదు. ఇక nitish kumar నేతృత్వంలోని జేడీయూ వ్యవహార శైలి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ ఏడాదిలోనే bihar అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో nitish kumar ఎన్డీఏతో ఉంటారా లేక ఇండి కూటమిలో చేరిపోతారా అనే అనుమానాలు మొదలయ్యాయి. నిజానికి నితీష్ది ఎప్పుడూ ఊసరవెల్లి తత్వమే అనడంలో అతిశయోక్తి లేదు. అధికారం కోసం అప్పటికప్పుడు ప్రతిపక్ష కూటమితో చేతులు కలిపేందుకు కూడా వెనుకాడని తత్వం ఆయనది. నితీష్ వ్యవహార శైలి గురించి స్పష్టంగా తెలిసినా తప్పని పరిస్థితిలోనే మోదీ ఆయన్ను ఎన్డీఏ కూటమిలో కొనసాగించారు. bihar అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఊహించిన దానికంటే ఎక్కువగానే ఫండ్స్ ఇస్తుంది. అయినా nitish kumar పార్టీ మణిపూర్లో అగ్గిరాజేయడం మోదీకి ఝలక్ ఇచ్చేందుకేనా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ అదే నిజమైతే narendra modi ముందుగా నితీష్ను ఎన్డీఏ కూటమి నుంచి తప్పిస్తే పొంచి ఉన్న ముప్పును ముందుగానే తొలగించుకునే అవకాశం ఉంటుంది. 16 ఎంపీ సీట్లున్న నితీష్ పార్టీ కంటే ఇండిపెండెంట్లుగా గెలిచిన వారు మేలు. లేదంటే చిన్న చితక పార్టీలకు అందలం వేస్తే ఆయా పార్టీలు మరో దశాబ్ద కాలం పాటు కూడా బీజేపీ సాయాన్ని మర్చిపోవు. అందుకే మోదీ ప్రభుత్వం ఇప్పటికైనా ఇలాంటి నక్కజిత్తుల నేతలను నమ్ముకోవడం మంచిది కాదని హెచ్చరిస్తున్నారు రాజకీయ పండితులు. పూటకో మాట మాట్లాడే నేతలను నమ్ముకునే కంటే విశ్వాసంగా ఉండే చిన్న పార్టీలే మేలని సూచిస్తున్నారు. నిజానికి నితీష్ వ్యవహారాన్ని బీజేపీ అగ్రనేతలు narendra modi, అమిత్ షా నిశితంగా పరిశీలిస్తున్నారు.
గత పార్లమెంట్ ఎన్నికల సమయంలో చేసిన వాగ్దానాలను మరిచినట్లుగా నితీష్ వ్యవహార శైలి మారిందా అన్న కోణంలో అంతర్గతంగా సమాచారాన్ని కూడా సేకరిస్తున్నారు. ఇచ్చిన మాట తప్పి కేవలం బీహార్లో రాజకీయ లబ్ధి కోసమే నితీష్ మణిపూర్ డ్రామాను తెరపైకి తెచ్చినట్లుగా తేలితే మాత్రం ఈసారి బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో జేడీయూ అధినేతను విడిచిపెట్టదన్న ప్రచారం జరుగుతుంది. ఒకవేళ అదే జరిగితే బీహార్లోనూ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే దిశగా బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేయక తప్పదని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.